మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని రంగాయపల్లి గ్రామ శివారులో గల పరిశ్రమల నుండి విచ్చలవిడిగా ఏదైతే రసాయన కలుషితమైన ఏదైతే పొగ రావడం జరుగుతుంది. అయితే ఇప్పటికే ఒక కంపెనీ నుండి అక్కడ ఆల్రెడీ నీరు, త్రాగే నీరు కావచ్చు, గాలి అన్నీ కూడా కలుషితం కావడం జరిగింది. ఇప్పటికైనా పొల్యూషన్ బోర్డు అధికారులు కావచ్చు, ఇండస్ట్రీ అధికారులు కావచ్చు, ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, పట్టించుకున్న పాపాన లేదు. పలువురు ప్రజలు కూడా ఇప్పటికీ మరణించడం ఘటనలు ఉన్నాయి. చర్మ వ్యాధులు, చాలా రోగాల బారిన ఉన్నారు. కాబట్టి అధికారులు ఎప్పటికైనా వచ్చి చూస్తే చాలా బాగుంటుంది అంటున్నారు. అధికారులు తప్పే అని కూడా అంటున్నారు. అయితే ఇప్పటికే సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలంలోని అయితే రియాక్టర్ పేలి పలువురు మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ అధికారులు, పొల్యూషన్ బోర్డు అధికారులు కావచ్చు, ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ తదితరులు చర్చ.